Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు నేను నా Hanging pots కోసమని లైట్ వెయిట్ మెథడ్లో సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటున్నాను. అంటే వితౌట్ సాయిల్ ఇన్ఫ్యాక్ట్ ఇది తో పాటు మీరు కూడా ఈ మిక్స్ తయారు చేసుకుంటారని మీకు చూపించడం జరుగుతున్నది. ఇది వరి పొట్టు అండి, మీకు రైస్ మిల్లో దొరుకుతుంది ఇది. ఇక్కడ మేము 10 కిలోలు వేస్తున్నాము. బట్ ఎంత ఉంటే దానికి డబల్ వచ్చి మీరు ఇది వేయాలి. దాన్ని ఏమంటారంటే మన వెర్మీ కంపోస్టు. ఇది 10 కేజీలు కాబట్టి 20 కేజీలు వెర్మీ కంపోస్ట్ కలుపుతున్నాం. అది 25 కేజీలు గోవింద్, 5 కేజీలు వెనక పెట్టి ఇంకా తీ, ఇంకా వెయ్యి. ఇంకా ఇంకొంచెం వెయ్యి, ఇంకొంచెం ఇంకొంచెం వేయాలి. తీ. దీనికి 1 కేజీ వచ్చి వేపపిండి కలుపుతున్నాం. 1 కేజీ బోన్ మీల్ కలుపుకోవచ్చు. మా దగ్గర బోన్ మీల్ అవైలబుల్ లేదు కాబట్టి మేము వచ్చేసి రాక్ ఫాస్ఫేట్ కలుపుతున్నాం. 1 కిలో రాక్ ఫాస్ఫేట్ మొత్తం వేసేస్తున్నాం ఇక్కడ. అలాగే 1 కేజీ వేపపిండి, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కూడా కలుపుతున్నాను నేను. కొద్దిగా సీవీడ్ గ్రాన్యువల్స్ కూడా వేస్తున్నాను, గ్రీనరీ బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా మనం వేపపిండి, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, కొద్దిగా సీవీడ్ గ్రాన్యువల్స్ కూడా కలుపుతాను నేను. ఎప్సమ్ సాల్ట్ వేసాను నేను ఇలాగా. సీవీడ్ గ్రాన్యువల్స్ కూడా నేను వేసాను ఇందులోను. గ్రీనరీ చాలా బాగుంటుంది సీవీడ్ వేయడం వల్ల. ఇసుక వేసాను నేను, అంటే ఒక 2-3 కేజీలు ఉంటుంది, అంత ఇసుక వేసాను అంతే. ఇప్పుడు అన్నీ కలిపి బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ బాగా కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా లైట్ వెయిట్ మెథడ్ ఇది. గోవింద్ అన్నీ కలిపేస్తున్నాడు. గోవింద్ బాగా మిక్స్ అయ్యేలా కలుపు గోవింద్. కలిపిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉందనేది. చూడండి, లైట్ వెయిట్ మెథడ్లో మనకి మిక్స్ అనేది తయారైంది. ఇప్పుడు Hanging pots కోసము దీనికి ఆల్రెడీ ఇక్కడ చూడండి ఇలా హోల్ ఉంది, లేకపోతే మీరు హోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని నింపేసి మేము మొక్క పెట్టడం జరుగుతుంది. అబ్బా, అసలు ఎంత లైట్ వెయిట్ అంటే ఈజీ, చాలా లైట్ వెయిట్ అవుతుంది. గోవింద్ నింపేయమ్మా.
ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా కోకోపీట్ కూడా వేయాలి. ఈ ఇంతటికి నేను ఒక 3 కేజీస్ అయితే కోకోపీట్ వేస్తున్నాను. మళ్ళీ కొలత చెప్తాను, జాగ్రత్తగా వినండి. 20 కేజీలు నేను వెర్మి కంపోస్ట్ తీసుకున్నాను. 10 కేజీలు వచ్చేసి ఈ ఊక తీసుకున్నాను. అదేవిధంగా ఒక 3 కేజీలేమో కోకోపీట్ ఉంది, 1 కేజీ వేపపిండి ఉంది, 1 కేజీ మీరు బోన్ మీల్ ఉంటే వేసుకోండి. నేను ఇక్కడైతే మటుకు రాక్ ఫాస్ఫేట్ వేసాను, కొద్దిగా సీవీడ్ గ్రాన్యువల్స్ వేసాను, కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసాను అనమాట. ఈ మెథడ్ వచ్చి నాకు మా Eli's World WhatsApp group family member Raghubabu గారు చెప్పారు. ఆయన దగ్గర చాలా బాగుంటాయి ఇండోర్ ప్లాంట్స్ కానీ హ్యాంగింగ్ ప్లాంట్స్ కానీ. ఆ గ్రీనరీ అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆయన అడిగి అనమాట, ఇలా వీడియో అప్లోడ్ చేస్తాను మీరు చెప్పారండి అని అంటే చెప్పారనమాట. Thank you so much Raghubabu గారు. మరి ఈ విధానంలో నేను ఇప్పుడు Hanging pots నింపి పెట్టిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇగోండి, లైట్ వెయిట్ విధానంలో Hanging pots అయితే మా ఇంటి ముందరమాట గేట్ పైన ఇలా పెట్టించాను ఆర్చిలాగా. అక్కడ ఇగో ఇలా పెట్టేశాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా పైన పెట్టాలి. అందులో కొన్ని హ్యాంగింగ్ పాట్స్లో నేను ప్లాంట్స్ పెంచిన తర్వాత పెడతాను అనమాట ఇదే విధానంలో. మరి మిగిలిన పాటింగ్ మిక్స్ అంతా బస్తాల్లోకి ఎత్తేసుకున్నాను, సంచుల్లోకి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటున్నంత వరకు సెలవు. బాయ్.